ఈ దినాలలో చాలామంది యవనస్తుల యొక్క పరిస్థితి ఈ చిన్న కుమారులానే ఉంటుంది. తండ్రి ఆస్తిలో నాకు వచ్చేటువంటి భాగం ఇవ్వు అంటాడు. తండ్రితో పాటు ఉండడు, తండ్రి మాట వినడు, తండ్రి యొక్క ఆజ్ఞలకు లోబడడు, తండ్రి యొక్క అడుగుజాడలు నడుచుకోడు. కానీ తండ్రి యొక్క ఆస్తి మాత్రం కావాలి చిన్న కుమారుడికి. అది తీసుకొని ఏం చేస్తాడు? లోకంలోకి వెళ్తాడు, చెడు అలవాట్లు నేర్చుకుంటాడు, దుర్వ్యాపారం చేస్తాడు, చెడ్డ స్నేహితులకు ఖర్చు చేస్తాడు, సమస్తాన్ని కోల్పోయి నష్టపోతూ ఉంటాడు. సేమ్ ఈ దినాల్లో కూడా యవనస్తుల పరిస్థితి అదే. తల్లిదండ్రుల మాట వినరు, వారు చెప్పేటువంటి మంచి విషయాలు ఎక్కువ, వారు నడిపించేటువంటి అడుగుజాడలు వాళ్ళు ఏమాత్రం కూడా ఇష్టపడట్లేదు. తల్లిదండ్రుల మాట వినరు, వారికి లోబడరు, వాళ్ళు చెప్పింది చేయరు. కానీ వాళ్ళ ద్వారా వచ్చేటువంటి డబ్బు కావాలి, బైకు కావాలి, కారు కావాలి కదా, విలువైన వస్త్రాలు కావాలి, అన్నీ కావాలి. మళ్ళీ తల్లిదండ్రుల మాట మాత్రం వినం, వారితో పాటు ఉండం, వారి అడుగుజాడల్లో మాత్రం నడవం. ఏంటండి ఎంత దారుణమైనటువంటి స్థితిలో యవనస్తులు ఆలోచన చేస్తున్నారు చూడండి. ప్రియమైనటువంటి యవన బిడ్డలారా, నీ తల్లిదండ్రుల మాట వినకుండా, వారితో ఉండకుండా, వారిని ఒక వనరులాగా ఉపయోగించుకొని ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఆ తల్లిదండ్రుల హృదయం ఎంత గాయపడుతుందో ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఇప్పుడైనా సరే ఆలోచన చేసి తల్లిదండ్రుల మాటకు విలువనిచ్చి వారితో పాటు ఉండటము నేర్చుకో. అది నీకు ప్రయోజనకరం, నీ భవిష్యత్తుకు ఎంతో శ్రేయస్కరం.